నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవ నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. స్వదేశీయులైన విదేశీయ బంధువులుగా ఉన్న పెద్దలైనటువంటి అందరికీ ధన్యవాదాంజలి సమర్పిస్తూ ఇరవై మూడవ నాటి కార్తీక పురాణ ప్రవచనాన్ని ప్రారంభింప ప్రయత్నిస్తున్నాను. భువి దూరం భువి దూరునప్తి చొరనప్తుల్ సుచ్చు ఉద్వేగి అయి దివి ప్రాకం దివి ప్రకు దిక్కులకు బో దిగ్వీధులన్ ప్రోవు చికి వ్యసన్ కృంకిన కృంకు నిల్వ నిలుచున్ క్రేడింప క్రేడించు ఒక్కవడిన్ తపసు వెంటనంటి హరిచక్రంబు అన్యదుర్వక్రమై. అంబరీషోపాఖ్యానంలో మనం ఉన్నాం. దుర్వాసుడు అంబరీషుని చేత స్వయంగా ద్వాదశి తిథి నాటికి ఆతిథ్యానికి పిలువబడ్డాడు. సంవత్సర కాలం ద్వాదశి సంవత్సర కాలం మధువనంలో శ్రీకృష్ణుణ్ణి అర్చించాలని నిర్ణయం తీసుకున్న అంబరీష మహారాజు సంవత్సర కాలము పూర్తి చేసి దుర్వాసుణ్ణి అతిథిగా రమ్మంటే దుర్వాసునికో అనుమానం వచ్చింది. నేను వస్తున్నాను కాబట్టి నన్ను పిలిచాడా, లేక తనకి నిజంగా నేనంటే అతిథిగా ఇష్టం ఉండి ఈ విధంగా పిలిచాడా అని అనుమానం వచ్చి వెంటనే యమునా నదిలో స్నానం చేసి వస్తానని వెళ్ళి అక్కడే ఉండిపోయాడు, లోపల జల స్తంభన విద్యతో పైకి రాకుండా. ఎప్పుడైతే ఏకాదశి వ్రతానికి సంబంధించిన మొత్తం దీక్ష అంతా కూడా ద్వాదశి తిథి ముగిసినట్లయితే వ్యర్థమైపోతుందో ఆ భయంతో ఉన్న అంబరీషుడు ఆశ్రమంలో ఉన్న మహర్షులు పెద్దలైనటువంటి వాళ్ళని అడిగితే, కుడుచుటయు కాదు కుడువకుండుట కాదు సలిల భక్షణము సమ్మతం, కేశవ నారాయణ మాధవ ముమ్మారు ఆ నామాలని స్మరిస్తూ జలాన్ని అలా ఆచమనం చేయవయ్యా. చేసినట్లయితే అతిథిని పిలిచి భోజనం చేసినటువంటి దోషమూ రాదు, అతడు భోజనం చేయకుండా నువ్వు భోజనం చేసిన దోషమూ రాదు. ద్వాదశి తిథి దాటినప్పటికీ కూడా ద్వాదశి తిథిలోనే జరిగినటువంటి ఫలితము వస్తుందని ధర్మ సూక్ష్మాన్ని చెప్పారు. ఎప్పుడైతే అంబరీషుడు అలా చేశాడో మరుక్షణంలో దుర్వాసుడు కృత్య అనే రాక్షసుని పంపిస్తే శ్రీ మహావిష్ణువు చేతి చక్రం అంబరీషుని దగ్గర ఉన్నటువంటిది ఆ కృత్యని తలని ఖండించి ఆ దుర్వాసుని వెంటబడింది. అక్కడి వరకు అయింది నిన్నటి కథ. భువిదూరం భువిదూరం, నేలలో ఎక్కడైనా అలా పెద్ద గొయ్యిగా ఉన్నట్టయితే అక్కడికి పారిపోయాడు దుర్వాసుడు. భువిదూరం భువిదూరం, ఆ చక్రం అక్కడికి వచ్చేది. అతిశరనత్తుల్ చొచ్చున్, వేగంగా పరిగెత్తుతున్నటువంటి దుర్వాసుడు భయంతో ఆ చేతిలో కమండలాన్ని, చేతిలో మరొక చేతిలో ఉన్నటువంటి స్వచ్ఛమైనటువంటి దండాన్ని పుచ్చుకుని పరిగెత్తుతూ సముద్రంలోకి వెడితే అక్కడికి వచ్చింది. ఉద్వేగియై దివి ప్రాకన్, తన తపశ్శక్తిని వ్యర్థం చేసుకుంటూ ఆకాశంలోకి వెడితే అదిగో అక్కడికి వచ్చేది. దిక్కులకు పో దిగ్వీధులను చొచ్చున్, ఏ దిక్కుకి పరిగెత్తుతున్నాను ఇక ఆ దిక్కుకే పరిగెత్తుదామని అంటూ బయలుదేరుతూ ఉంటే అలా వెంట వచ్చేది. వెసన్ కృంకిన కృంకున్, నేల మీద పడుకుంటే అక్కడికి వచ్చేది. నిల్వ నిలుచున్, అలా నిలిచిపోతే అక్కడ అది ఆగిపోయేది. నీళ్ళలో ములుగుదామంటే మరుక్షణంలో అది ములక వేసి ఎక్కడున్నాడో పట్టుకుందామనేది. క్రేడింప క్రేడించున్, ఒక్కవడిన తపసు వెంటనంటి హరిచక్రంబు అన్య దుర్వక్రమై ఏ లోకంబునకైన వెంటబడితోనే తెంచు చక్రానల జ్వలల్ మనుపు వారులేమి శనిదేవజ్యేష్ఠు లోకేశు వాడాలోకించి వితాశ్వ జనన వ్యాపార పారీణ రేఖాలీలేక్షణ చూడవే కరుణ చక్రం నివారింపవే. ఏం తోచేది లేక దుర్వాసుడు ఆ వెంట ఉండే చక్ర ధాటికి భరింపలేక అకస్మాత్తుగా బ్రహ్మలోకానికి వెడితే ఆ వెంటనే అది కూడా వచ్చి నిలబడితే, అయ్యా ఇది చూడు నా వెంట వస్తోంది, నన్ను చంపడానికి ఉద్యుక్తమవుతోంది సుదర్శనం, రక్షించు అంటే బ్రహ్మన్నాడు. ఏను భవుడు దక్షుడింద్రాదులును ప్రజాపతులు భృగుడు భూపతులు శిరములందు తాల్తుమతని ఆజ్ఞన్ జగత్హితంబు. ఒక్క మాట వినవయ్యా, భక్తుడు భాగవతుడిని ఇద్దరిలో భక్తుడు అంటే భగవంతుణ్ణి ఇష్టంగా సేవించేవాడు, భాగవతుడు అంటే అంతకంటే ఇష్టంగా భగవంతునితోనే తన మనసుని రమింపచేస్తూ ఉండేవాడు. భక్తుని యొక్క స్థాయిలో పై స్థాయి కలిగిన వాడు భాగవతుడు. అంతటి ఉత్తమ భాగవతుడైనటువంటి అంబరీషుని దగ్గర ఉండే ఈ సుదర్శనం శ్రీ మహావిష్ణువు చక్రం వచ్చింది అంటే నేను కాదు, ఎంతమంది అయినా సరే ఇంద్రాదులతో సహా ప్రజాపతులతో సహా మహానుభావులు ఎవ్వరూ కూడా రక్షించలేరు. ఇక్కడి నుంచి వెళ్ళవలసిందన్నాడు బ్రహ్మ. ఏం చెయ్యాలో తోచలేదు. అక్కడి నుంచి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెడదామా, అది కాస్త మహావిష్ణువు యొక్క చక్రమే, తోచలేదు. అక్కడి నుంచి విపరీతమైన వేగంతో తాను తనకుగా ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ అప్పుడు గుర్తొచ్చింది ఒక్క మాట, ఎక్కడ వస్తువు పోయిందో అక్కడే వెతుక్కోవాలి కాబట్టి ఏ అంబరీషుని దగ్గర ఈ చక్రం ప్రారంభమైందో అతడి దగ్గరకే వెళ్ళి ప్రార్థిద్దాం అని భావించి రుద్రుణ్ణి కూడా ప్రార్థించి ఏ ప్రయోజనమూ లేదని తెలిసి తనకు తాను అంబరీషుని వద్దకు వచ్చి పాదాల మీద పడ్డాడు. ఆయన చాలా దుఃఖపడ్డాడు. అయ్యో, నువ్వు ఇంతటి ఉత్తముడివి, నువ్వు నా పాదాల మీద పడడమా, ఇదేమైనా సరైనటువంటి పద్ధతేనా అని భార్యతో సహా తానంటే చక్రంబు అడంగన్. అప్పుడు చక్రం ఆగింది. ఇది అంబరీష ఉపాఖ్యానము, అంటే అంబరీషుని యొక్క కథ అని అర్థం. ఆఖ్యానం అంటే పెద్దదైనటువంటి కథ, ఉపాఖ్యానము అంటే పెద్ద కథలో ఉన్న చిన్న కథ అని అర్థం. పెద్ద కథ భాగవతం, ఆ పెద్ద కథలో ఉన్న ఉప ఆఖ్యానం చిన్న కథ ఏదంటే అంబరీషోపాఖ్యానం. దీనివల్ల మనకి ఏమిటి ప్రయోజనం, కార్తీక పురాణంలో మనకు కలిగే లాభం ఏమిటి ఆలోచించాలి. ఏ దుర్వాసుడున్నాడో ఆయన రజోగుణానికి ప్రతీక. ఏ అంబరీషుడున్నాడో ఆయన రాజు కాబట్టి రాజ్య పరిపాలనని చేయాలి కాబట్టి ఆయన కూడా రజోగుణానికి ప్రతీకే. అయితే చిత్రం ఏమంటే రజోగుణానికి ప్రతీక కావలసినటువంటి మహానుభావుడైన అంబరీషుడు పరమ సాత్విక గుణంతో ఇక్కడ కనిపిస్తాడు. తన దగ్గర శ్రీ మహావిష్ణువు ఇచ్చినటువంటి చక్రం ఉన్నప్పటికీ కూడా ఏమాత్రమూ దాని మీద దృష్టి పెట్టక దానితో వధిద్దాం ఈ దుర్వాసుణ్ణి అని అనుకోకుండా నిశ్చయంగా నిర్మలంగా నిర్భయంగా శ్రీ మహావిష్ణువు తన్ని రక్షిస్తాడనే ధైర్యంతో ఆయన ఉన్నాడు. రజోగుణ ప్రకృతి, రజోగుణ స్వభావం కలిగిన క్షత్రియ కులంలో పుట్టి కూడా సత్వగుణవంతుడయ్యాడు.
ఏ బ్రాహ్మణ కులంలో పుట్టినటువంటి వాడు, సత్వగుణం తనతో కలిసి జీవించిన వాడు, సత్వగుణం తనతో కలిసి ఉండవలసిన వాడు అయిన అంబరీషుడు బ్రాహ్మణుడున్నాడో ఆయన రజోగుణాన్ని ఆశ్రయించి క్షత్రియ లక్షణం కలిగిన వాడయ్యాడు. లోకంలో గమనించాలి, పుట్టుకతో మనకొక గుణం ఉంటుంది. మనం వేరే విధమైన సంఘటన ఏదో పడ్డప్పుడు మీద దానికి తగినటువంటి స్వభావం కలిగిన వాళ్ళం అవుతాం. అది తెచ్చిపెట్టుకున్న గుణం, ఇది సహజంగా ఉండే గుణం. ఈ సహజమైన గుణం, ఆ తెచ్చిపెట్టిన గుణం, ఈ రెంటిలో ఏది గెలుస్తుంది అనంటే సహజమైనటువంటి గుణం మాత్రమే, స్వభావ సిద్ధంగా ఉన్నది మాత్రమే అన్ని చోట్ల కనిపిస్తుంది తప్ప తెచ్చిపెట్టుకున్నటువంటి గుణం అంతకంటే ఎక్కువదైనటువంటి తెచ్చిపెట్టుకున్న గుణం వాని ద్వారా ఓడిపోతుంది అని తెలుస్తోంది. మరి అంబరీషుడు రజోగుణం కలిగిన వాడే అయినా సత్వగుణాన్ని ఆశ్రయించాడంటే ఆయన కూడా తెచ్చిపెట్టుకున్న గుణం కలిగిన వాడే కదా. మరి అటువంటప్పుడు అంబరీషుడే ఓడిపోవాలి కదా అని మనకు అనుమానం వస్తుంది. అక్కడ అది కాదు విషయం. అంబరీషుడు అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ సత్వగుణంతోనే ఉన్నాడు. కానీ అంబరీషుణ్ణి రక్షించడానికి వెంటబడ్డటువంటి చక్రం ఏదైతే ఉందో అది రజోగుణంతో మీదికొస్తోంది. ఆ రజోగుణం ఎంతది అంటే, ఏ మహానుభావుడైన దుర్వాసుడు సత్వగుణంతో పుట్టి అకస్మాత్తుగా రజోగుణాన్ని తెచ్చుకున్నాడో, రజోగుణమే తన స్వభావంగా కలిగి ఉన్నాడో, అలాంటి రజోగుణానికి మించిన రజోగుణం కలిగింది ఆ సుదర్శన చక్రం. అంటే ఏమన్నమాట, మనం మనకున్నటువంటి స్వభావాన్ని దాటి వేరొక స్వభావాన్ని వేరొక గుణాన్ని గాని ఆశ్రయించినట్లయితే తాత్కాలికంగా అది ప్రయోజనపడచ్చునేమో, కానీ అంతకంటే పెద్దదైన పుట్టుకతో రజోగుణం ఉన్నటువంటి స్వభావం కలిగిన వాడు మనకంటే తెచ్చిపెట్టుకున్న గుణం మరింత గొప్ప గుణం కలిగిన వాడు ఎదురైనప్పుడు ఈ తెచ్చిపెట్టుకున్న మన రజోగుణమో తమోగుణమో ఓడిపోతుంది తప్ప ప్రయోజనాన్ని ఇవ్వదు, గెలుపుని ఇయ్యనే ఇయ్యదని ఈ కథ మనకి చెప్తోంది. మరో అద్భుత రహస్యాన్ని గమనించాలి ఇక్కడ. క్రోధాత్ భవతి సమోహ, సమోహాత్ స్మృతి విభ్రమ, స్మృతి భ్రంశాత్ బుద్ధినాశ, బుద్ధినాశాత్ ప్రణశ్యతి. నిజంగా ఈ కథ మొత్తాన్ని పరిశీలిస్తే కోపాన్ని తెచ్చుకున్నటువంటి వాడెవరు? అంబరీషుడు కాదు, దుర్వాసుడే. పోనీ అంబరీషుడు దుర్వాసునికి కోపం వచ్చేలా మాట మాట్లాడడం గాని, చేత చెయ్యడం కాని, ప్రతీకారాన్ని తీర్చుకుందామనే ఉద్దేశ్యంతో కాని ఉన్నాడా? లేనేలేడే. మరి అటువంటి సందర్భంలో ఎందుకని ఈ విధమైన కోపం దుర్వాసునికి రావాలి? వచ్చింది. సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే.
రాకూడని ఒక దురాలోచన అయినటువంటిది వచ్చింది ఆయనకి. ఏమని, నన్ను ఇష్టంగా పిలిచాడా లేక ఏదో అలా త్రోవన వెడుతున్నాననే ఊహతో పిలిచాడా అనేది వచ్చింది చూసారా. ఈ ఊహ కారణంగా అతడి మనసు చెడి రజోగుణం ప్రవేశించింది. ఆ రజోగుణం తారస్థాయికి చేరగానే కోపం వచ్చింది. ఆ కోపం తారస్థాయికి చేరగానే సమ్మోహ, తానేం చేస్తున్నాడో ఆ విధమైనటువంటి చేయడానికి అనుగుణమైన బుద్ధి మీద ఒక అజ్ఞానము అనే పెద్ద దళసరి అయినటువంటి మందమైనటువంటి ఒక ఛాయ అలా కప్పివేసింది బుద్ధిని. అంతే, సమ్మోహాత్ స్మృతి విభ్రమ. మనం పూర్వం చదువుకున్నటువంటి చదువుల్లో కోపం వల్ల నష్టపోయిన వాడు ఎవరు, ఏం చరిత్ర, ఇవన్నీ చదువుకున్నా ఆ స్మృతి విభ్రమ అదంతా మరుపొచ్చేసింది. స్మృతి భ్రంశాత్ బుద్ధినాశ, ఆ మరుపు కారణంగా ఏం చేస్తున్నాము, యుక్త అయుక్త, ఇది తగినది ఇది తగనిది అనే ఆ ఆలోచన మొత్తం నాశనమైంది. బుద్ధినాశాత్ ప్రణశ్యతి, ఆ బుద్ధినాశం కారణంగా నశిస్తాడు వ్యక్తి అని చెప్తుంది భగవద్గీత. నశించడు, చరిత్ర నశిస్తుంది అని అర్థం. దుర్వాసుడు అని అనగానే అబో మహాకోపిష్టి, ఓసారి అంబరీష విషయంలో అవమానపడ్డవాడు, ఇట్లాంటి చరిత్ర. అదిగో చరిత్ర నశించడం అంటే అది అర్థం. పది మంది మన గురించి చెప్పుకునేలా ఉండాలి తప్ప పది మంది మన గురించే మాట్లాడుకునేలా ఉండకూడదు. చెప్పుకోవడం వేరు, మాట్లాడుకోవడం వేరు. మన గురించి పది మంది చెప్పుకోవడం అంటే చాలా మంచిగా, మన గురించి మాట్లాడుకోవడం అంటే చర్చనీయ అంశంగా మనం అవుతున్నాం, మన చరిత్ర అవుతోంది అని అర్థం. అందుకే పెద్దలందరూ కూడా ఏ నీ పని చేసినన్ పితృపితామహుల గతికి తప్పిన వాడనగుదును అంటాడు భారతంలో ఎక్కడైనా సరే. ఈ పని చేశానా అంటే నా ద్వారా నా తండ్రి, నా తాత, నా ముత్తాత మొత్తం వాళ్ళ చరిత్ర అంతా ధ్వంసం చేసిన వాడిని అవుతాను కాబట్టి వాళ్ళు చేసిన పద్ధతికి వ్యతిరేకంగా నేను చేయకూడదు కాబట్టి పొరపాటున చెయ్యను అని వాళ్ళ చరిత్ర కూడా నష్టం చేస్తాననే భయంతో ఉండేవారు. కాబట్టే ఆ కృత్యాన్ని అంటే చేయకూడని పనిని అసలు చేసేవాడు కాదు ప్రాచీనుడు. అందుకనే చరిత్రని జాగ్రత్తగా గమనించాలి. పూర్వ వంశ చరిత్ర, ప్రతిష్ట, గౌరవ, మర్యాద ఇవన్నీ ఆలోచనలో ఉన్న రోజున ఇలాంటి పని ఎవ్వడూ చేయలేడు. మరో మహాద్భుతమైనటువంటి విశేషం ఉంది. శ్రీ మహావిష్ణువుకున్న పేర్లలో కరుణాళు, ఆయనకి కరుణయే స్వభావంగా కలిగిన వాడని. లోకంలో ఎక్కడైనా సరే శ్రీ మహావిష్ణువు యొక్క చక్రం వెళ్ళడం జరిగిందంటే ప్రయోగింపబడ్డటువంటి చక్రం తలని ఖండించే వస్తుంది తప్ప వాడి వెంట పరిగెత్తుతూ అతడు ఆగితే ఆగుతూ, కూర్చుంటే కూర్చుంటూ, నీళ్లలో మునిగితే నీళ్ల మీద తేలి అలా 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 ఊరికే అతన్ని భయపెట్టడానికి వెనక్కి వెడుతుందా?
గోవుల్ని తోలేటటువంటి వాడు కర్రపుచ్చుకుని వెనక వెడుతున్నట్టుగా శ్రీ మహావిష్ణువు సుదర్శనం కూడా అలా వెనకాలే వెడుతూ ఉంటే ఎవడికి సుదర్శన చక్రం అంటే భయం ఉంటుంది? ఏమిటి దీంట్లో అంతరార్థం? ఒకే ఒక్కటి, ఏ దుర్వాసుడైనటువంటి వాడు బుద్ధి నాశం కారణంగా ఈ భాగవతుడైనటువంటి అంబరీషుణ్ణి పరీక్షించాడో అది తాత్కాలికమైన బుద్ధి నాశన కారణంగా చేశాడు కాబట్టి నీకు అవకాశాన్ని ఇస్తున్నాను దుర్వాస, అంబరీషుడి పాదాల మీద పడి క్షమార్పణ కాని కోరుకున్నట్లయితే మరుక్షణంలో ఈ తేటి చేతి చక్రం నీకు ఉపశమ ఉపసంహరింపబడుతుందనే సూచన ఆ చక్రం స్వయంగా ఇస్తుంది అతడికి. లేకపోయినట్లయితే సుదర్శన చక్రానికి కూడా ఏ విధంగానూ గాయపడకుండా తిరిగి వచ్చినటువంటి మహానుభావుడు దుర్వాసుడని ఈ రకంగా చరిత్ర పెరగదు. అందుకని సుదర్శన చక్రం హెచ్చరించింది ఆ దుర్వాసుణ్ణి. అప్పటికి జ్ఞానోదయం కలిగింది. ఎప్పటికీ బ్రహ్మ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన ఈ మాట అన్న తర్వాత, అలాగే రుద్రుడు కూడా ఆ మాట అన్న తర్వాత నేనేం చేయలేనని అప్పటికి జ్ఞానోదయం అయింది. కాబట్టి నాదే తప్పు అని. ఈ కథ మనకి బాగా తెలియచేసేది ఏమిటి అంటే, ఎవరి విషయంలో మనం తప్పుని చేశామో ఆ విషయంలో తప్పు చేసిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి క్షమార్పణని కోరుకోవడం సరైనటువంటి పద్ధతి తప్ప వాడికి ఇంకొకరి ద్వారా ఇంకొకరి ద్వారా చెప్పించడమో, లేక అతన్ని బెదిరించే వాళ్ళని పంపించడమో, లేక మరేదో చేయడమో అది సరైన పద్ధతి కాదు. అంబరీషుడు విషయంలో దుర్వాసుడైన తాను తప్పు చేసినప్పుడు తాను క్షమించమని వెడితే అయిపోయేదానికి అంబరీషుణ్ణి కూడా భయపెట్టేలాగా చేసి కృత్యని అక్కడికి విడిచిపెట్టడం చాలా తప్పు. మరో రహస్యం, కృత్య అనేది దుర్వాసుని యొక్క జట పీకి నేలకేసి కొట్టగా వచ్చింది అని. జట అంటే శిరహ జము, తల మీద పుట్టేది అని, తలలో పుట్టేది ఆలోచన. కాబట్టి దుర్వాసుని ఆలోచన కూడా రజోగుణానికి అనుగుణంగానే ఉంటే ఆ రజోగుణ ఆలోచనకి అనుగుణంగా పుట్టిన కృత్య అనే రాక్షసి కూడా ఇదిగో ఈ చక్రం వల్ల పూర్తిగా తల తెగి పడింది. తల తెగడం అంటే ఆలోచన పోవడం అని అర్థం. నీ తల తీసి తలబెట్టినా గాని కొత్త ఆలోచన నీకు రాదురా ఓ సామెత బాగా గుర్తుంచుకోండి. అమ్మమ్మ తాతయ్యలు ఆ రోజుల్లో ఏ సామెతనంటే ఆ సామెత వెనకాల భయంకరమైన అద్భుతమైన మహాశిల్పంతో కూడిన ఓ రహస్యం ఉంటుంది. ఇదిగో ఇక్కడ అదే రహస్యం స్పష్టంగా ఏమిటి అంటే, నువ్వు తప్పు చేశావు దుర్వాస అని. అందుకనే దుర్వాసుడు పాదాల మీద పడి ఆ చక్రం యొక్క బాధని మాంచుకోగలిగాడు. ఈ మహాద్భుతమైనటువంటి ఈ కథ ద్వారా నేర్చుకోవలసింది ఓ చిన్న సామెతలో ప్రాచీనులు మనకి చెప్పారు. ఏమని?
అన్నీ ఉన్న విస్తరి అణిగి మణిగి ఉంటుంది, అంబరీషుడు ఉదాహరణ. ఏమీ లేని విస్తరి ఎగిరెగిరి పడుతుంది. తన వెంట శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శనం రక్షణగా ఉన్నా కూడా ఏమాత్రమూ కదలకుండా అలాగే ప్రయోగించకుండా నిలబడ్డవాడు అంబరీషుడైతే, తనని తాను రక్షించుకోలేక సర్వలోకాగినటువంటి వాడుగా మనకు కనిపిస్తాడు దుర్వాసుడు. కాబట్టి ఎప్పుడూ మన స్వభావాన్ని దాటి వెళ్ళకూడదు. అంబరీషుల్లో మరో గొప్ప గుణం ఏంటంటే, ఎంత సత్వగుణం తనలో ఉందో అంత రజోగుణం ఉన్నప్పటికీ రాజుగా ఆ రజోగుణాన్ని ఈ సత్వగుణాన్ని శృతి మించకుండా స్థాయి మించకుండా అదుపు చేసుకోగలిగిన నియంత్రణ నియమ విధానము ఆయనలో ఉంది. అంతటి ఉత్తమమైన ఈ కథ కార్తీకంలోనే చెప్పబడ్డానికి కారణం, సంవత్సర చక్రంలో ఎక్కువ కోపాన్ని కలిగేది, శత్రుత్వాన్ని కలిగించేది కార్తీక మాసం అని. అందుకే భారత యుద్ధం ఎప్పుడు జరిగిందని ఎవరిని అడిగినా కార్తీక మాసంలో జరిగిందనే వ్యాసుడు తెలియచేశాడు. కాబట్టి కార్తీకంలో విరోధం ఎప్పుడూ సరికాదు. అందుకనే ఈయన ఈ కథని భాగవతంలో కార్తీకంలో చెప్పాడు. అదే విషయాన్ని స్కాందం పాద్మం అంటే పద్మపురాణంలో కూడా తెలియచేశాడు. ఈ రహస్యాన్ని జాగ్రత్తగా మనం గమనించుకున్నాం. దీనిలో ఉండే మరికొంత విశేషాన్ని రేపటి రోజున ముచ్చటించుకుందాం.